I'm once again very, very happy to be here talking to you.
మీతో మాట్లాడుతూ ఇక్కడ ఉండడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
So today's topic is do not love the world.
మరి ఈరోజు అంశం లోకాన్ని ప్రేమించవద్దు.
So we can read a few verses.
మనం కొన్ని వచనాలు చదువుకుందాం.
So we'll start with the known passage in 1 John
మనకు తెలిసిన లేఖన భాగంతోనే మొదలు పెట్టుకుందాం.
2 verse 15.
మొదటి యోహాను 2వ అధ్యాయం 15వ వచనం.
You can read, brother.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
So this is the theme of today's talk.
ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్న దాని యొక్క అంశం ఇదే.
Do not love the world or the things of the world.
లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
So the disclaimer is that this doesn't mean the people of the world.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే లోకంలోని ప్రజలను కాదు ఇక్కడ ప్రేమించకుండా ఉండడం.
So we are talking about the world system.
ఇక్కడ మనం లోక వ్యవస్థ గురించి మాట్లాడుకుంటున్నాం.
And Paul calls that the god of this world, that is the devil.
పౌలు దీన్ని ఎలా పిలుస్తూ ఉన్నాడంటే ఈ యుగ సంబంధమైన దేవత, ఈ లోక దేవత, అది అపవాది అని పిలుస్తున్నాడు.
And he says in another place, he says that the god of this world has blinded the eyes.
ఇంకో చోట ఆయన ఏం చెప్తున్నాడంటే ఈ యుగ సంబంధమైన దేవత మన యొక్క మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసును అని చెప్తున్నాడు.
God of this age.
ఈ యుగానికి సంబంధించిన దేవత.
So when we talk about not loving the world, here we see that if anyone loves the world, the love of the Father is not in him.
మనం లోకమును ప్రేమించకూడదని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఇంకేం చూస్తున్నామంటే లోకమును ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
So this is like oil and water. They cannot mix.
ఇది ఎలా ఉంటదంటే నూనె మరియు నీళ్లు ఆ రెండు కలవలేవు.
So if you have a glass and this glass is here, and if it is already filled with something, we cannot put anything inside.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా బ్రదర్, దగ్గర ఒక గ్లాస్ ఉంది. ఆ గ్లాస్ లో ఇప్పటికే అది దేని చేతైనా నింపబడి ఉంటే ఇంకా మరి దేనితోనూ దాన్ని నింపలేము.
But if this glass is empty like this, we can put something inside.
కానీ ఈ గ్లాస్ ఇలా ఖాళీగా ఉంటే గనక దాంట్లో ఏదైనా మనం పెట్టచ్చు.
So do not love the world. It means in practical terms, keep your glass empty.
లోకమును ప్రేమించొద్దు అనేది మనం క్రియాపూర్వకంగా చెప్పుకున్నట్లయితే మీ గ్లాసుని ఖాళీగా ఉంచుకోండి అని అర్థం.
Then God can fill us with his love.
అప్పుడు దేవుడు తన ప్రేమ చేత మనలను నింపుతాడు.
All the beautiful things, righteousness, peace, joy in the Holy Ghost, all of that, the kingdom of God.
అప్పుడు ఆయన మనలను నీతితో, సమాధానంతో, పరిశుద్ధాత్మ యందలి ఆనందంతో, దేవుని రాజ్యంలో ఉండే వీటన్నిటితో మనల్ని నింపుతాడు.
All the spiritual blessings that are in heavenly places.
పరలోక స్థలముల్లో ఉన్న ఆత్మీయ ఆశీర్వాదాలు అన్నిటి చేత నింపుతాడు.
Christ in us, the hope of glory.
మనలో ఉన్న క్రీస్తే నిరీక్షణకు ఆధారమై మహిమయునై ఉన్నాడు.
As high as the heaven above the earth, and so far the higher ways of God.
మరి ఆ యొక్క ఆకాశం భూమికి ఎంత ఎత్తునుందో అంత ఎత్తుగా దేవుని యొక్క మార్గాలు ఉంటూ ఉన్నాయి.
So all these promises, it can fill this cup only if it is empty.
ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ గ్లాసును నింపగలవు. ఎప్పుడంటే ఆ గ్లాసు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే.
So, but we come to the Lord and we say, I want all the spiritual blessings. I want to love Jesus more. I want to be led by God.
మనం ఎలా వస్తామంటే దేవుని దగ్గరికి గ్లాస్ తీసుకొచ్చి నాకు అన్ని ఆత్మీయ ఆశీర్వాదాలు కావాలి, నాకు యేసే కావాలి, నేను ఆత్మచేత నడిపించబడాలి అని చెప్తాం.
But this is already full.
కానీ ఆ తీసుకొచ్చిన గ్లాసు అప్పటికే నిండిపోయి ఉంది.
So how it will work?
అది ఇంకా ఎలా పనిచేస్తుంది?
It cannot work.
అది పని అవ్వదు.
Because it says here, if anyone loves the world, the love of the Father is not in him.
ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తుంది? ఎవడైనాను లోకమును ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
And it says, we know that the love of God has been poured out into our hearts through the Holy Spirit.
మనకు తెలుసు కదా, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడింది.
So what it means is that if we love the world, we cannot be filled with the Spirit.
దీని అర్థం ఏంటంటే మనం గనక లోకమును ప్రేమిస్తూ ఉంటే మనం ఆత్మచేత నింపబడలేము.
So I'll say it again.
నేను మరలా చెప్తాను దాన్ని.
If we love the world,
మనం గనక లోకమును ప్రేమిస్తే
we cannot be filled with the Spirit.
మనం ఆత్మ చేత నింపబడలేము.
We cannot have righteousness, peace, and joy in the Holy Ghost, which is the kingdom of God.
ఈ యొక్క నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందమైన ఈ దేవుని యొక్క రాజ్యాన్ని మనం కలిగి ఉండలేము.
We cannot have the wonderful life of being led by the Spirit.
ఆత్మచేత నడిపించబడ్డం అనే ఆ అద్భుతమైన జీవితాన్ని మనం కలిగి ఉండలేము.
We cannot have the life in the Spirit by which we put to death the deeds of the flesh.
మనం ఈ ఆత్మ ద్వారా జీవిస్తూ శరీర క్రియల్ని మనం చంపడం అనే దాన్ని కలిగి ఉండలేము.
We want victory over sin.
మనకి పాపం మీద జయం కావాలి.
Some sin is overtaking us regularly.
తరచుగా ఏదో ఒక పాపం మనల్ని జయిస్తూ ఉంది.
We are crying, "Lord, save me from my sin, Lord."
మనం మొరపెట్టుకుంటున్నాం, ప్రభువా నా పాపం నుండి నన్ను రక్షించు ప్రభువా.
The Lord is saying, you are already filled.
ప్రభు అంటాడు, నువ్వు ఇప్పటికే నిండిపోయి ఉన్నావు.
Love of the Father cannot come where love of the world is there.
లోకం యొక్క ప్రేమ ఉన్నప్పుడు తండ్రి యొక్క ప్రేమ అక్కడికి రాలేదు.
So you see, one small thing like this, it means so much consequences for the Christian life.
చూసారా, ఇటువంటి ఒక చిన్న విషయం క్రైస్తవ జీవితంలో ఎన్నో పర్యవసానాలకి కారణంగా ఉంటది.
Including victory over sin.
పాపం మీద జయ జీవితానితో సహా.
Apart from victory over sin, we are talking about righteousness, peace, and joy in the Holy Ghost, which is the kingdom of God.
మనం apart from what?
Apart from victory over sin, we are talking about the life in the Spirit, righteousness, peace, and joy in the Holy Ghost, which is the kingdom of God.
మనము ఈ యొక్క పాపమే జయ జీవితానికి బదులుగా మనము ఈ యొక్క నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి ఆనందము అనే దేవుని రాజ్యం గురించి మాట్లాడుకుంటున్నాం.
So the first thing is to, this glass, if I hold it, can you tell if there is water inside or not?
నేను ఇప్పుడు ఈ గ్లాస్ ఇలా పట్టుకుని ఉన్నాను కదా, ఇందులో నీళ్లు ఉన్నాయో లేదో మీరు చెప్పగలరా ఇలా చూస్తూ?
You cannot say.
మీరు చెప్పలేరు.
If I do like this, you can see.
నేను ఇలా చేస్తే గనక అప్పుడు మీరు చెప్పగలరు.
But if I take this glass, can you see if there is water or not?
ఈ గ్లాస్ చూడండి, ఇందులో నీళ్లు ఉన్నాయో లేదో మీరు చెప్పగలరు ఇలా చూస్తూ?
Yes, we can see.
అవును, మనం చూసి చెప్పగలం.
So this is the difference between these two types of glasses.
ఈ రెండు గ్లాసుల మధ్య ఉన్న వ్యత్యాసం ఇదే.
One type of glass is a dishonest glass.
ఒక గ్లాస్ ఏంటంటే ఒక చాలా అన్యాయమైన గ్లాస్, ఇది మోసపూరితమైనది.
So this glass can say, no, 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 I am empty. I am empty. I am empty. I don't love the world.
ఈ గ్లాస్ ఏమంటదంటే నేను ఖాళీగానే ఉన్నాను, నేను ఖాళీగానే ఉన్నాను, నేను లోకమును ప్రేమించట్లేదు అని చెప్తుంది.
But it may be full of the love of the world.
కానీ నిజానికి బహుశా అది లోకం యొక్క ప్రేమ చేత నిండిపోయి ఉండొచ్చు.
But others may not know.
కానీ ఇతరులకి ఆ విషయం తెలియకపోవచ్చు.
Sometimes we deceive our own self and we think we don't love the world.
కొన్నిసార్లు మనల్ని మనమే మోసం చేసుకుంటూ మనం లోకముని ప్రేమించట్లేదు అనుకుంటాం.
But instead, let us be like this glass, which is honest glass,
దానికి బదులుగా ఈ గ్లాసు వలె, చాలా యథార్థంగా ఉన్న ఈ గ్లాసు వలె మనం ఉండాలి.
and say, Lord, show me, Lord, how I am loving the world.
మనం చెప్పాలి, ప్రభువా, నేను లోకముని ఎలా ప్రేమిస్తున్నాను నాకు చూపించు ప్రభువా.
Because only if I know that I love the world, then I can be empty of that love of the world so that you can fill me.
ఎప్పుడైతే నేను లోకమును ప్రేమిస్తున్నాను అనేది నాకు తెలిస్తే అప్పుడు నేను ఖాళీ చేసుకుని నీ ప్రేమ చేత నింపుకోగలుగుతాను.
So we can remember these two glasses.
కాబట్టి ఈ రెండు గ్లాసులను మీరు గుర్తుంచుకోవచ్చు.
Let us be honest.
మనం యథార్థంగా ఉందాం.
He who walks in the light, the blood of Jesus cleanses him from all sin.
ఎవరైతే వెలుగులో నడుస్తూ ఉంటాడో అతని యొక్క సమస్త పాపములను యేసు రక్తం కడుగుతుంది.
Let us come back to God. Lord, I have love of the world, Lord. I love the world.
మనం తిరిగి మరలా ప్రభు యొద్దకు వచ్చి చెప్తాం, ప్రభువా, నేను లోకమును ప్రేమించాను.
How to get rid of love of the world, Lord?
ప్రభువా, ఈ లోకమును ప్రేమించడం అనే దాన్ని నేను ఎలా వదిలించుకోవాలి?
Psalm 63.
కీర్తనలు 63.
This is when David is running away in the wilderness.
ఇది దావీదు అరణ్యంలో పారిపోతూ ఉన్నప్పుడు రాసింది.
He is in the wilderness in a very difficult situation.
చాలా కష్టమైన పరిస్థితుల్లో అరణ్యంలో తను ఉన్నాడు.
Verse 1.
మొదటి వచనం.
Oh God. Yeah, you can read, brother.
దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును.
So, O God, you are my God. Early will I seek you.
దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును.
The starting point is, O God, you are my God.
ఇక్కడ మొదట్లో ఉన్న విషయం చూస్తే, దేవా నా దేవుడవు నీవే.
In our life, we say Jesus is God, but we have many idols.
మన జీవితాల్లో మనం యేసే మన దేవుడు అని అంటాం, కానీ ఇంకా ఇతర విగ్రహాలను కూడా కలిగి ఉంటాం.
And the biggest idol is our self life,
అత్యంత పెద్ద విగ్రహం ఏంటంటే మన స్వయ జీవితం,
my right,
నా హక్కులు,
all about me, self righteousness, self confidence, self will.
అన్ని నాకు సంబంధించినవే. స్వయ నీతి, స్వయ నమ్మకం, స్వయ చిత్తం.
So he says, "Oh God, you are my God.
కాబట్టి తను ఇలా అంటున్నాడు, దేవా నా దేవుడవు నీవే,
Early will I seek you."
వేకువనే నిన్ను వెతుకుదును.
So, Lord, you are not one of the options. You are the only option. I want to seek you first.
ప్రభువా, నాకు అనేక అవకాశాల్లో ఒకటి నువ్వు కాదు, నీవే నా అవకాశం, నీవే నా ఆప్షన్, నిన్నే నేను వెతుకుతాను వేకువనే.
So, how does he come to this point?
తను ఈ స్థితికి ఎలా రాగలిగాడు, ఇక్కడికి ఎలా చేరుకోగలిగాడు?
My soul thirsts for you, my flesh longs for you, in a dry and thirsty land where there is no water.
నీళ్లు లేకయుండి ఉన్న దేశమందు నా ప్రాణం నీ కొరకు తృష్ణ గొనిచున్నది, నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరం కృషించుచున్నది.
He understood this in a time of wilderness in his life.
తన జీవితంలో అరణ్యకరమైన పరిస్థితుల్లో దీన్ని తను అర్థం చేసుకున్నాడు.
He understood that God is the only option.
దేవుడు మాత్రమే ఏకైక ఆప్షన్, ఎన్నుకోదగిన వాడు అని తను గుర్తించాడు.
We love the world because we think the world is an option, is a viable option.
మనం లోకాన్ని ప్రేమిస్తూ ఉంటాం, ఎందుకనంటే అది మనం ఎంచుకోదగిన ఆప్షనే, ఎంచుకోదగినదే అని అనుకుంటూ ఉంటాం.
But we know the world and its lusts of wanting and wanting, it's passing away.
కానీ ఈ లోకము, దాని యొక్క ఇచ్చలు, కోరికలు అవన్నీ కూడా గతించిపోబోతున్నాయి.
We love the world because we think the world is an option.
మన లోకాన్ని ఎందుకు ప్రేమిస్తామంటే అది కూడా ఒక ఆప్షన్, అది కూడా ఎన్నుకోదగింది అనుకుంటాం.
We think world can give us something.
లోకం మనకేదో ఇవ్వగలదు అని అనుకుంటున్నాం.
The devil tempted even Jesus Christ with the world.
ఆఖరికి అపవాది యేసుక్రీస్తును కూడా లోకమును చూపించి శోధించాడు.
He will definitely tempt us with the world.
ఖచ్చితంగా తను మనల్ని కూడా లోకము చేత శోధిస్తాడు.
But those who are wise and led by the Spirit can see that the world has nothing to offer us.
కానీ ఎవరైతే జ్ఞానం కలిగి ఉండి ఆత్మచేత నడిపించబడతారో వాళ్ళు ఏం చూడగలుగుతారంటే ఈ లోకం మనకు ఇవ్వదగినది అంటూ దాని దగ్గర ఏమీ లేదని చూడగలుగుతారు.
ఏమీ లేదు, there is nothing.
ఏమీ లేదు అక్కడ లోకం ఇవ్వగలిగింది.
Then we will start seeing the world for what it is.
అప్పుడు మనము లోకం ఏమై ఉంది అనేది మనం చూడడం మొదలు పెడతాం.
Then we will see it for the deception and the wickedness that it is.
అప్పుడు దానిలో ఉన్న మోసాన్ని, ఆ చెడు కీడుల్ని అన్నిటినీ మనం చూడగలుగుతాం.
Sometimes God allows these times of wilderness in our life.
కాబట్టి దేవుడు కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఈ అరణ్యకరమైన పరిస్థితులను అనుమతిస్తాడు.
It is His great mercy and love towards us.
అది మన ఎడల ఆయన కలిగి ఉన్న అత్యంత గొప్ప కనికరం.
I will repeat it again. It is His great mercy and love that He allows this time of wilderness in our life.
మన జీవితాల్లో ఈ కష్టతరమైన అరణ్యకరమైన పరిస్థితులను ఆయన ఎందుకు అనుమతిస్తున్నాడంటే అది ఆయన యొక్క అత్యంత గొప్ప కనికరము, ప్రేమ అయి ఉంది.
Otherwise, I know for myself, I am a wicked person. I would have been lost in the world.
లేకపోతే నాకు తెలుసు ఏమనంటే నేను చాలా దుష్టుణ్ణి, ఈ లోకంలోనే పడిపోయి చెడిపోయి ఉండేవాడిని.
There is a beautiful verse in Song of Solomon, chapter 8.
పరమగీతంలో 8వ అధ్యాయంలో ఒక చక్కని వచనం ఉంది.
Song of Solomon, chapter 8 and verse 5.
పరమగీతము 8వ అధ్యాయం 5వ వచనం. తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే? జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపి తిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను, నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడింది.
Yeah, so this is the part I wanted to read. Who is this coming up from the wilderness, leaning upon her beloved?
తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చునది ఎవతే?
So you see this, we want to love the Lord, but we are not able.
మనం చూస్తే మనం ప్రభుని ప్రేమించాలనుకుంటున్నాం, కానీ మనం ప్రేమించలేకపోతున్నాం.
We do not want to love the world, but we are loving the world.
లోకమును ప్రేమించకూడదు అనుకుంటున్నాం, కానీ లోకాన్ని ప్రేమిస్తున్నాం.
But here, this is a secret. Who is this coming up from the wilderness, leaning upon her beloved?
అయితే రహస్యం ఇక్కడ ఉంది. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవరు ఆమె?
This is why I said it is a great mercy and love of God. He takes us to the wilderness.
ఇందుచేతే నేను చెప్తున్నాను ఏమనంటే, మనల్ని అరణ్య మార్గమున నడిపించడం అనేది దేవుని యొక్క అత్యంత గొప్ప ప్రేమ కనికరములు మన ఎడల.
Because that is where He will talk to us kindly and tenderly, and we will learn to love Jesus.
ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో ఆయన మనతో చాలా దయతో, చాలా సున్నితంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మనం ఆయన ప్రేమను తెలుసుకుంటాం.
The time is short, brothers and sisters.
సహోదరి సహోదరులారా, కాలము చాలా తక్కువే ఉంది సమయం.
We have spent enough time loving the world and loving ourselves.
లోకమును ప్రేమించే విషయంలో, మనల్ని మనం ప్రేమించుకునే విషయంలో చాలా ఎక్కువే మనం చేసాం ఇప్పటికి.
Luke chapter 21 and verse 34.
లూకా సువార్త 21వ అధ్యాయం 21, 24 brother.
34.
లూకా సువార్త 21వ అధ్యాయం 34వ వచనం. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
So, verse 36.
36వ వచనం. కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
It is those who are waiting and watching for the bridegroom.
ఇది ఎవరి కోసం అంటే, ఎవరైతే వారి యొక్క పెండ్లి కుమారుని కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి కోసం.
But who will watch and wait for the bridegroom today?
కానీ ఈ దినం ఎవరు పెండ్లి కుమార్తె కోసం కనిపెట్టుకుని ఎదురు చూస్తున్నారు?
It is the bride of Christ.
అది క్రీస్తు యొక్క వధువు.
No one needs to tell the bride, do not love this person, that person, and just she loves the bridegroom.
పెండ్లి కుమార్తెకి ఆ వ్యక్తిని ప్రేమించొద్దు, ఈ వ్యక్తిని ప్రేమించొద్దు అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె పెండ్లి కుమారుని ప్రేమిస్తూనే ఉంటుంది.
So let us come to this life where we say, Lord, first of all, Lord, I want to be honest, Lord. I love the world.
మనం ఇటువంటి జీవితంలోనికి రావాలి. దానికంటే ముందు మొట్టమొదటిగా మనం చెప్పాలి, ప్రభువా, నేను యథార్థంగా ఈ విషయంలో ఉండాలనుకుంటున్నాను.
Lord, empty me of this love of the world.
ప్రభువా, ఈ లోకాన్ని ప్రేమించడం అనే విషయంలో నన్ను ఖాళీ చేయి ప్రభువా.
But if we pray like this, sometimes God will take us through some time of wilderness.
మనం కనుక ఈ విధంగా ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు కొన్నిసార్లు అరణ్యకరమైన పరిస్థితులు గుండా మనల్ని నడిపిస్తాడు.
There we will understand that this world is nothing and has nothing to offer us. It is not an option.
అప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే, ఈ లోకము మనకి ఇవ్వడానికంటూ దాని దగ్గర ఏం లేదు. ఈ లోకంలో ఉన్న దానికి అది ఏమీ లేదు, అది ఒక ఆప్షనే కాదు అని మనకు అర్థమవుతుంది.
We are here in the world, so we need to earn our living and we need to eat our bread.
మనం ఈ లోకంలో ఉన్నాం, మనం మన జీవనోపాధికి కావాల్సింది సంపాదించుకోవాలి, మన ఆహారాన్ని రొట్టెని మనం సంపాదించుకోవాలి.
We need to work, we need to eat, we need to provide for our families.
మనం పని చేయాలి, మనం తినాలి, మన కుటుంబాలకి కావాల్సిన వాటిని సమకూర్చాలి.
But our heart is for our bridegroom.
కానీ మన హృదయం మాత్రం పెండ్లి కుమారుడు కోసం మాత్రమే చెందిందిగా ఉండాలి.
Our bridegroom is Christ, who is coming back soon.
మన యొక్క పెండ్లి కుమారుడు క్రీస్తే మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు.
Watch and pray is not something that he's forcing on us.
కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండండి అనే విషయం ఏదో ఆయన మన మీద బలవంతం చేయటం లేదు.
When we know that that is the only option, we will enjoy watching and praying for Jesus.
మన కొరకు అది ఒక్క ఆప్షనే ఉందని మనకు తెలిసినప్పుడు మనం యేసయ్య కోసం ఎదురు చూస్తూ ప్రార్థన చేసే విషయంలో ఆనందిస్తూ ఉంటాం.
As things go from bad to worse, we will grow closer and closer to Jesus.
మరి పరిస్థితులు చాలా చెడ్డ పరిస్థితుల నుంచి చాలా ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళే కొలది కూడా మనం ఇంకా యేసయ్యకి బాగా సమీపంగా వెళ్ళిపోతూ ఉంటాం.
As the world is going more and more away from God, we will feel like going more and more towards God.
లోకం మనకి చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మనం దేవునికి చాలా దగ్గరగా వెళ్తున్నాం అని మనకు తెలుస్తుంది.
That is why the last part of Revelation says that known verse.
చాలా తెలిసిన వచనమే, అందుకే ప్రకటన గ్రంథం చివరి వచనం ఈ విధంగా చెప్తుంది.
So he says that, you know, who is filthy. So Revelation chapter 22,
ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం
verse 11.
11వ వచనం.
Yeah, you can read.
అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము.
So this slowly, as we keep going, we will see that slowly the two streams are split more and more.
మనం చూస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా ఈ రెండు లేకపోతే నదులు ప్రవాహాలు లాంటివి రెండు వేరైపోయినట్లుగా మనం చూడొచ్చు.
One group of people will be going away from God more and more.
ఒక గుంపు వాళ్ళేమో దేవునికి దూరంగా అలా వెళ్ళిపోతూనే ఉంటారు.
But there will be a small group of people growing closer and closer to God.
కానీ ఒక చిన్న గుంపు వారు మాత్రం దేవునికి చాలా సమీపంగా సమీపంగా వెళ్ళిపోతూ ఉంటారు.
This is the time to choose.
ఇదే ఎన్నుకునే సమయం.
So first step, let us be honest.
మొదటి మెట్టు మనం యథార్థంగా ఉండాలి.
Second step, to be empty of this world.
రెండవ మెట్టు ఈ లోకమును విషయమై మనం ఖాళీ అయిపోవాలి.
Only God can do this.
అది దేవుడు మాత్రమే చేయగలడు.
And then is to be filled with the Spirit and be led by the Spirit and walk in the Spirit.
అప్పుడు మాత్రమే మనం ఆత్మచేత నింపబడి ఆత్మచేత నడిపింపబడగలుగుతాం.
So practically, how can we do this? By spending time with the Word of God more, spending time in prayer more, and fellowshipping with those who are like-minded.
మరి దీన్ని ఎలా మనం పొందుకోగలమంటే దేవుని వాక్యంతో ఎక్కువ సమయం గడపడం ద్వారా, ప్రార్థనలో ఎక్కువ సమయం గడపడం ద్వారా, ఇదే మనసు కలిగి ఉన్న వారితో సహవాసం చేయడం ద్వారా.
So God bless you all, and I'm thankful for this opportunity.
మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను.